Hi friends, welcome back to my channel. మా ఛానల్లో ప్రసారం అయ్యే స్టోరీస్ అన్నీ కూడా వివిధ మాధ్యమాల నుంచి సేకరించబడినవి.
ఈరోజు మా ఛానల్లో అన్నదానం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. అన్నదానం అనేది రెండు పదాలతో రూపొందించబడింది. అన్నం అంటే ఆహారం, దానం అంటే ఇవ్వడం లేదా దానం చేయడం. అన్నదానాన్ని వివిధ రకాల దానంలో మహాదానం అంటారు. ప్రతి జీవికి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కొన్ని ప్రాథమిక అంశాలు అవసరం. బట్టలు, ఆశ్రయం వంటి అంశాలు జీవన నాణ్యతను ప్రభావితం చేస్తున్నప్పటికీ ఆహారం లేకపోతే జీవితమే లేదు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేదా ఆహారం లేకపోతే ఏ ప్రాణి జీవించలేదు. భూదానం, గోదానం అంటే గోవుల దానం, అర్ధదానం అంటే డబ్బు దానం, ఇవన్నీ కూడా దాన ధర్మాలు కోవకే చెందుతాయి. ఇవి చేయాలంటే ఒక రకమైన ధనవంతులు లేదా సంపన్నులు మాత్రమే భరించగలిగే దాన రూపాలు. అన్నదానం అనేది నిత్య అవసరాలతో బతికే సామాన్యుడు కూడా అన్నదానం చేయటానికి అవకాశం ఉంది. ఆకలి గొప్ప బాధ అని ప్రాచీన భారతదేశం జ్ఞానులు గుర్తించి చెప్పారు. ఆకలి అనేది అందరికీ వచ్చే వ్యాధి. దీనికి ఆహారం తప్ప మరే మందు లేదు. అందువలన భారతదేశంలో అన్నదానానికి అంత ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం కడుపుని అగ్ని నివసించే అగ్ని కుండుతో పోల్చవచ్చు. పంచభూతాలలో అగ్ని ఒకటి లేదా మన శరీరాన్ని కలిగి ఉన్న ఐదు మూలకాలు. దీనికి క్రమం తప్పకుండా ఆహార నైవేద్యాలు అవసరం. నైవేద్యం ఇవ్వకపోతే ప్రాణం నిలువదు. అందువలన ఈ అగ్ని కుండు కోసం చేసిన సహాయం వేలాది యజ్ఞాలు చేసిన దానికంటే చాలా గొప్పదిగా భావిస్తారు. అన్నదానం ప్రయోజనాలు. ఇది దైవిక ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. ఇది గత కర్మలను తొలగించడానికి సహాయపడుతుంది. ఇది ఒకరికి సంతృప్తినిస్తుంది. అన్నదానం స్వీకరించిన వారి ఆశీస్సులు అన్నదానం చేసిన వారి జీవితంలో సానుకూలతను తెస్తాయి. అన్నదానం వలన పూర్వీకులను సంతోషపరుస్తుందని, వారికి మోక్షాన్ని పొందడంలో సహాయపడుతుందని కొంతమంది భావిస్తారు. క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమాలు చేస్తే జీవితంలో అన్ని రంగాలలో అపారమైన ప్రయోజనాలను పొందవచ్చని కొంతమంది నమ్మకం. ఇలా అన్నదానం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి.
హిందూ ధర్మంలో అన్నదానం ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇవ్వడం కంటే మంచి పూజ లేదా మరొక ఆచారం లేదని భావిస్తారు. అన్నదానం అనేది మహాదానం. ఇది సనాతన ధర్మ సంప్రదాయంలో ముఖ్యమైన భాగం. అన్నదానం అనేది మానవునికి అన్నం పెట్టడానికే పరిమితం కాకుండా అన్ని జీవరాశులను ఆవరిస్తుంది. హిందూ గ్రంథాలలో అన్నదానం వైభవాన్ని చాటి చెప్పే అనేక కథలు ఉన్నాయి. వాటిలో పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరి దేవిగా కనిపించి శివునికి ఆహారం ఇవ్వడంలో ప్రముఖమైంది. సో ఫ్రెండ్స్, ఈరోజు తెలుసుకున్నాం కదా అన్నదానం యొక్క విశిష్టత ఏంటో. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, స్వస్తి.